విశాఖపట్నం ప్రాంతమంతా ప్రస్తుతం బంగారు విక్రయాలు అలాగే వస్త్రాల విక్రయాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. ప్రత్యేకించి కొన్ని పెద్ద షాపులు అలాగే పూర్ణ మార్కెట్ బంగారం షాపులు వంటి ప్రాంతాల్లో వన్ గ్రామ్ గోల్డ్ ఒక గ్రామ్ బంగారానికి డిమాండ్ పెరిగింది. కనీసం ఒక గ్రామ్ బంగారమైనా వ్రతమప్పుడు అవసరం ఉండడంతో మహిళలు అధిక సంఖ్యలో పసిడి కొనుగోలు చేస్తున్నారు. దీంతో ప్రత్యేకమైన ఆఫర్లతో ముందుకొస్తున్నారు. బంగారం షాపు యజమానులు కొన్ని చోట్ల తరుగు మజూరీ లేకుండా నగలు విక్రయిస్తున్నారు. కొన్ని చోట్ల జీఎస్టీ కూడా లేకుండా అమ్మకాల ప్రక్రియను జరుపుతున్నారు. దీనికి కొన్ని షరతులు వర్తిస్తాయి, అవి కూడా వివరిస్తున్నారు. ముఖ్యంగా విశాఖలో చాలా దుకాణాలు బంగారం విక్రయాల్లో పోటీ పడుతున్నారు. కొన్ని చోట్ల వినియోగదారుల్ని ఆకర్షించడానికి చాలా మంచి ఆఫర్లు ఇస్తున్నారు. విశాఖలోని వైశ్యరాజు బంగారం దుకాణాలలో కూడా వన్ గ్రామ్ గోల్డ్తో పాటు ఇతర నగలపై ఆఫర్లు ఇస్తున్నారు. మార్కెట్ కంటే తక్కువగా ఇక్కడ ఇస్తున్నామని బంగారం షాప్ వర్తకులు సుభాష్ తెలిపారు. అటు బంగారం కూడా పెరుగుతుందని, త్వరలోనే బంగారం పెరిగే అవకాశం ఉందని సుభాష్ అంచనా వేస్తున్నారు. బంగారం ధరలు పెరిగే నేపథ్యంలో ఎప్పటికైనా సరే ముందు జాగ్రత్త కొనుగోలు చేసుకోవడం మంచిదని అంటున్నారు. అలాగే శ్రావణ మాసంలో ఇతర వివాహాది శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి బంగారు కొనుగోలు త్వరగా చేసుకుంటే మంచిదని అంటున్నారు.